Welcome to Bharatmatarananews. సమయం లేదు మిత్రమా, ప్రచారం వేగం మరింత పెరగాలి, ఇంటింటికి తిరగాలంటూ ఎన్డీఏ కూటమి శ్రేణులకు పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ గొర్లె రాము నాయుడు పిలుపునిచ్చారు. కూటమి నేతల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తోందని, దాన్ని సద్వినియోగం చేసుకునేందుకు అందరం కష్టపడాల్సి ఉందన్నారు. అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకు సాగాలని విజ్ఞప్తి చేశారు.
ఉత్తేజపరిచాం, ఎంత మందిని మోటివేట్ చేశామనేది మన మనస్సాక్షికి తెలియాలి. ప్రతి ఒక్కరూ కూడా సమయం లేదు. ప్రతి ఒక్కరికి కూడా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి వచ్చి ఇలాంటి పంచాయతీలు చేయాలంటే సమయం లేదు. ఎక్కడికక్కడ మనమే నాయకులుగా ఉండి ఆ ఆ సందర్భంలో అక్కడ మన ఏరియాలో మనమే నాయకులమే, మనమే అభ్యర్థులమే. ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? ఎవరండి? కాదు, మనం. నేను నేను అభ్యర్థిని ఇక్కడ. మనం అలా అనుకుని నేను అభ్యర్థిని కాబట్టి నా గెలుపు కోసం నేను ఎంత కష్టపడతానో అలా ప్రతి ఒక్కరూ కూడా పూర్తి బాధ్యత తీసుకున్నట్లయితే ఎవరి కోసం రాదు. ఒక దుష్ట శక్తిని మనం అంతమొందించడానికి మనందరం నడుము కట్టాం. ఒక్క చిన్న ఛాన్స్ కూడా ఇవ్వకూడదు. ఈ రోజు ఈ వేదిక మీద వస్తున్నట్టు డిస్కషన్స్ ఏమి కూడా ఇక మీదట రాకూడదు. గెలిచిన తర్వాత పంచాయతీలు పెట్టుకుందాం. గెలవక ముందు ప్రతి ఒక్కరూ కూడా మనమే అభ్యర్థులు అనుకుని మన వర్క్ మనం చేయాలి. భారతీయ జనతా పార్టీ రాజస్థాన్ లో గెలవదనుకున్నప్పుడు గెలిచింది. ఎందుకు గెలిచిందో తెలుసా? ప్రతి ఒక్క కార్యకర్త కూడా నేనే అభ్యర్థిని, నేనే నాయకుడిని అని చెప్పి చిన్న చిన్న మీటింగ్లు పెట్టి మీరు మీ చుట్టాల దగ్గరికి మీ